హాయ్ హలో నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే ఇప్పుడు పెద్దమ్మ తల్లి టెంపుల్కే వెళ్తున్నాము. ఈ గుడి జూబ్లీ హిల్స్ హైటెక్ సిటీ హైదరాబాద్లో ఉంది. గుడి మొత్తం ఏడు ఎకరాలలో ఉంది. ఇంకా ఇక్కడ లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఆలయం మరియు నాగదేవత ఆలయం కూడా ఉంది. ఏడు అంతస్తుల గోపురం ఉంటుంది. మొక్కుతే కరుణిస్తుంది, కోరితే వరమిస్తుంది, ప్రదక్షిణ చేస్తే నీడై నిలుస్తుంది. మన జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్ మనసున్న తల్లి. ఈయన జనార్దన్ రెడ్డి. అమ్మవారంటే చాలా భక్తి. టెంపుల్ డెవలప్మెంట్కి చాలా సహాయం చేశారు. ఆలయ ఆవరణంలో కాలు పెట్టగానే మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలని పీడించేవాడు, యజ్ఞయాగాదులని నాశనం చేసేవాడు, ఇంద్రాదులను తరుముకొట్టేవాడు. త్రిమూర్తులు కూడా ఆ ధాటికి తట్టుకోలేకపోయేవారు. పాహిమాం పాహిమాం అంటూ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారు. మహిషాసురుడేం సామాన్యుడు కాదు, మహాబలవంతుడైన గర్వంతో విర్రవీగుతూ ఉన్నాడు. మహాశక్తి ముందు రాక్షస శక్తి చిన్నబోయింది. అంతిమ విజయం అమ్మవారిదే. ఆ సుదీర్ఘ పోరాటంలో అలసి సొలసిన మహాశక్తికి కాసింత విశ్రాంతి అవసరం అనిపించింది. అడవిలో బండరాళ్ల మధ్య కొద్ది రోజులు సేద తీరింది. అదే జూబ్లీ హిల్స్లో ప్రస్తుతం పెద్దమ్మ దేవాలయంగా మారింది. పురంకి అయితే రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉంటుంది. ఇంకొంచెం ముంగటికి వెళ్తే ఇది కొబ్బరికాయలు కొట్టే స్థానం. కొబ్బరికాయలు కొట్టయితే లోపలికైతే దర్శనంకి వెళ్ళవచ్చు. ఇక్కడ పూజా సామాగ్రి అయితే షాప్స్ అన్నమాట, తీసుకోవచ్చు. ఇది ఎంట్రన్స్. గుడి అయితే చాలా పెద్దగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది అయితే దీపాల స్టాండ్ అన్నమాట. ఒక్క ముడుపుతో మీ సమస్యలన్నీ దూరం చేసే పెద్దమ్మ తల్లి. అయితే నవదుర్గా మాతలు అయితే ఉంటారు. ఆలయం టైమింగ్స్ వచ్చేసి సిక్స్ ఏఎం నుండి వన్ పిఎం వరకు ఓపెన్ ఉంటుంది. వన్ పిఎం నుండి త్రీ పిఎం వరకు అయితే క్లోజ్ ఉంటుంది. త్రీ పిఎం నుండి ఎయిట్ పిఎం అయితే ఓపెన్ ఉంటుంది అనమాట. మళ్ళీ సండే వచ్చేసి సిక్స్ ఏఎం నుండి ఎయిట్ థర్టీ పిఎం వరకు ఓపెన్ ఉంటుంది. బోనాలను సమర్పించే జాగా ఇది. ఇది వేద పారాయణ రెంటల్ టైమింగ్స్ అనమాట. ఈ గుడిని అయితే దర్శించుకోవడానికి సెలబ్రిటీస్ కూడా వస్తారు. టెంపుల్ అయితే చాలా పెద్దగా చాలా బాగుంటుంది.
గర్భ ఆలయంలో అమ్మవారు విశాలమైన నేత్రాలతో చతుర్భుజాలలో శంఖం, త్రిశూలం, కుంకుమభరణం, చక్రం, ఖడ్గంతో దర్శనం ఇస్తారు. దీపకాంతులతో సింహవాహనంపై ఉన్న పెద్దమ్మ తల్లిని దర్శించుకుంటే మీకు అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. అమ్మవారు ఆభరణాలతో దీపకాంతులతో చాలా ప్రకాశవంతంగా కనిపిస్తారు. గర్భాలయం పక్కనే ఇక్కడ బంగారు రేకు మీద అమ్మవారు ఉంటుంది, దర్శించుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి దర్శనం అయిన తర్వాత పక్కనే ఉన్న దేవాలయాలు అన్నీ దర్శించుకోవచ్చు. ఇక్కడ శ్రీ లక్ష్మి, గణపతి, సరస్వతి ఆలయాలు కూడా ఉంటాయి. నాగదేవత మందిర్ కూడా ఉంటుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ చీరలు వేలం వేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక్కడ ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకుంటారు, డిజిటల్ పేమెంట్స్ తీసుకోరు. పక్కన నుండి ఇక్కడ ఈ స్టేర్స్ ఎక్కి వెళ్తే సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, గణపతి మందిరాలు ఉంటాయి. ఇక్కడ నుండి పక్కన వెళ్తే నాగదేవత టెంపుల్, నాగదేవత ఆలయం. ఇక్కడ నాగదేవత ఆలయం టైమింగ్స్ వచ్చేసి సిక్స్ ఏఎం నుండి వన్ పిఎం వరకు. ఈ బిల్డింగ్ పి జనార్దన్ రెడ్డి భవనం అని పిలుస్తారు. దీంట్లో ప్రసాదాల కౌంటర్లు ఉంటాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇక్కడ ప్రసాదాలు కొనుక్కోవచ్చు. పులిహోర, లడ్డు, వడ ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ యాటల్ని కట్ చేసి దావత్లు అయితే చేసుకుంటారు. చాలామంది వస్తారు ఇక్కడికి. టీవీ సీరియల్ వాళ్ళు కూడా వస్తారు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయ్యి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thanks for watching.